హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను Butter cake చేసి చూపిస్తానండి. వెన్నతో మనం కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ రెసిపీ కూడా. చిన్నపిల్లలకి మనం ఇలా వెన్నతో చేసి పెడితే వాళ్ళకి చాలా హెల్దీగా ఉంటుంది. మనం ఇంట్లో హైజీన్గా కూడా ఉంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల. నేను ముందుగా 4 ఎగ్స్ తీసుకున్నానండి. అలాగే 1 cup sugar, same measurement cup 1 cup maida, 1 cup butter. ఇదిగోండి, ఇది కేక్ టిన్ను. నేను దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చండి. నేను నెయ్యి రాసాను. ఇందులో సాల్ట్ వేసానండి. మనం ఇది సాల్ట్ వేసి దీనిలో ఇది స్టవ్ మీద పెట్టి దీనిపైన ఇలా పెట్టాలి. చూడండి, ఇలా హోల్స్తో ఉంటుంది మూత. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నామండి. ఎగ్స్ ఇందులో వేసేసుకుందాం. 1 కప్ మైదా, 1 కప్ షుగర్కి 4 ఎగ్స్ వేసుకోవాలి. సేమ్ అన్నీ ఈక్వల్ అండి, 1:1. నెక్స్ట్ ఇందులో 1 కప్ షుగర్ వేసుకోవాలండి. ఇది వెనీలా ఎసెన్స్ బాటిల్ అండి. ఇది వేసుకోవడం వల్ల ఎగ్ స్మెల్ రాకుండా బాగుంటుంది. మీరు ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. నేను వెనీలా వేస్తున్నానండి. 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసాను. బీటర్ లేని వాళ్ళు ఇలా విస్కర్తో అయినా చేసుకోవచ్చు. షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఈ బటర్ కూడా వేసేసుకుందామండి. వెన్న, నేను వెన్న అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ బటర్ మొత్తం అంతా కూడా మెల్ట్ అయిపోవాలండి. మెల్ట్ అయ్యాక అప్పుడు మనం మైదా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెల్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులో మైదా యాడ్ చేసుకోవాలండి. మైదా వేస్తున్నాను. కొద్దిగా ఒక పించ్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. స్పూన్ బేకింగ్ పౌడరు. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా స్మూత్గా చాలా బాగా వస్తుందండి కేక్. మనం వెన్న వేసాము, ఆయిల్ అది ఏమీ వేయలేదు. చిన్నపిల్లలకి ఇది పెట్టడం వల్ల హెల్తీగా ఉంటుందండి, వెన్న కదా. ఇది వన్ డైరెక్షన్లోనే కలపాలండి, ఎలా అంటే అలా కలపకూడదు.
ఇలా ఉండాలండి బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం ఇది కేక్ టిన్లో వేసుకుందాం. మైదా వేసి మొత్తం గిన్నెంతా కూడా అప్లై చేశానండి. ఇలాగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని మైదా పిండి వేసి అప్లై చేయాలి. ఇప్పుడు ఈ కలిపిన బ్యాటర్ ఉంది కదండి, ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా చుట్టూ వేసుకోవాలండి. అంటే మధ్యలో హోల్లా ఉంది కదా, అందుకని మనం చుట్టూ ఇలా వేసుకోవాలి పిండిని. మొత్తం అంతా కూడా పిండి ఇలా వేసుకున్నాక ఈ బ్యాటరు ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా సమంగా చేసుకోవాలి. ఇలా అంతా సమానం చేసుకున్నాక అప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇది ఈ టిన్నిని మూత కూడా పెట్టేసుకుందాం ఇలాగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి సాల్ట్ వేసిన ఈ కేక్ ఈ గిన్నెని దీనిపైన పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక నెక్స్ట్ దీన్ని ఇలా మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇగో చూడండి, కింద ఇసుక వేసి పెట్టాను కదా టిన్ను, దానిపైన పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అయ్యాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు 10 మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇంకోండి, లో ఫ్లేమ్లో పెట్టాను. నెక్స్ట్ అంతా అయ్యాక చూపిస్తాను. కేక్ అయిందేమో ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, ఇప్పుడే పొంగుతుంది. చూడండి, కేక్ పొంగుతుంది. మూత పెట్టేసుకుందాం, ఇంకా అవ్వలేదు, ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. మనం చూసుకుంటూ ఉండాలి. అయిందేమో ఒకసారి చెక్ చేసి చూద్దామండి. చూడండి, కేక్ ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం చెక్ చేసుకుందాం. చూడండి, ఏమీ అంటుకోవట్లేదు నైఫ్కి, అంటే బాగా కుక్ అయిందని. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి మీకు చల్లారాక చూపిస్తాను. ఇగోండి, కేకు చల్లారిపోయింది. మనం దీని నుంచి రిమూవ్ చేసుకుందామండి. నైఫ్తో చుట్టూ కొంచెం ఇట్లా అనేసుకోవాలండి మనం. అనుకున్నాక ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. అదిగోండి, కేక్ చాలా సులువుగా రిమూవ్ అయిపోయింది దాని నుంచి, గిన్నె నుంచి. చూడండి ఎంత బాగా వచ్చిందో కేకు. ఇది మనం వెన్నతో చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కడ మనం ఆయిల్ అయితే మటుకు మాత్రం వేయలేదు, అంతా బటర్ తోటే చేశాను. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి చూడండి, కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇదిగోండి మనం ఇలా అంటే చూడండి స్మూత్గా చాలా బాగుంటుందండి. మనకి హెల్తీగా కూడా ఉంటుంది పిల్లలకి పెట్టడం వల్ల. ఇలాగా మనం ప్రిపేర్ చేసుకుని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి పెడితే చాలా మంచిదండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.